ఈ తొమ్మిది నెలల కాలంలో పోనీ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు, ఉద్యోగాల పరిస్థితి ఏమిటి అని కూడా కాస్త ఒకవైపున అటువైపు చూస్తే ఒక్క కొత్త ఉద్యోగం ఇచ్చింది ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఊడగొట్టిన ఉద్యోగాలు మాత్రం ఏకంగా రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు, వాలంటీర్ల ఉద్యోగాలు పూర్తిగా తీసేశాడు. పద్దెనిమిది వేల మంది బ్రేవరీ బ్రేవరీస్ కార్పొరేషన్ బ్రే బ్రేవరీస్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మంది వాళ్ళ ఉద్యోగాలు పాయే. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల ఉద్యోగాలు పాయే. బ్రేవరీస్ కార్పొరేషన్లో బ్రేవరీస్ కార్పొరేషన్లో మరో పద్దెనిమిది వేల ఉద్యోగాలు పాయే. ఫైబర్ నెట్, ఏపీఎండిసి ఫీల్డ్ అసిస్టెంట్లు, వై వైద్య ఆరోగ్య శాఖ, ఇలా ఆయా విభాగాలలో వేల సంఖ్యలో ఉద్యోగాలు పూర్తిగా తీసేశారు. ఇవన్నీ ఒక ఎత్తున గ్రామ వార్డు సచివాలయాలలో లో సైతం పనిచేస్తూ ఉన్న ఉద్యోగస్తులను కూడా వారిని కూడా సచివాలయాల నుంచి వాళ్ళందరినీ కూడా డిస్లొకేట్ చేసి గవర్నమెంట్ రంగంలో వివిధ మిగతా డిపార్ట్మెంట్లలో ఎక్కడైనా వేకెన్సీస్ ఉంటే అక్కడ వాళ్ళని సరిదేసే కార్యక్రమం మొదలెట్టాడు. సో ఆ ఇచ్చే ఉద్యోగాలు కూడా పూర్తిగా కుదించే కార్యక్రమం. వాలంటీర్లను అయితే ఎలా మోసం చేశాడో మనం అంతా చూసాం. ఎన్నికలకు ముందు వాలంటీర్లకు పదివేలు జీతం అన్నాడు. పదివేలు బాయ, వాలంటీర్ ఉద్యోగం ఉన్నది బాయ. పోనీ ఉద్యోగస్తులనైనా అంత బాగా చూసుకున్నాడంటే వాళ్ళను మోసమే. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన మేనిఫెస్టో ఒకసారి చూస్తే ఆయన మేనిఫెస్టో ఆయన ఇచ్చిన నూట నలభై మూడు హామీలు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ అన్నాడు, ఇంటరిమ్ రిలీఫ్. ఇంతవరకు తొమ్మిది నెలలు అయింది. రూపాయి పెంచింది, రూపాయి రూపాయి ఇచ్చిన రూపాయి ఇచ్చిన ఇచ్చి పుణ్యం కట్టుకున్న పాపాను పోల తొమ్మిది నెలలు అయిపోయింది. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అన్నారు. ఉన్న పిఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారు. కొత్త పిఆర్సీని ఇంతవరకు వేయలే, ఐఆర్ ఇవ్వల.
ఒకటో తేదీనే జీతం అన్నాడు. తొమ్మిది నెలల కాలంలో ఒకే ఒక నెల ఇచ్చాడు. మిగతా ఎనిమిది నెలల్లో యా నెలలో ఒకటో తారీఖున జీతాలు ఇచ్చాడు చంద్రబాబు గారు చెప్పండి. మూడు డిఎల్ పెండింగ్, ట్రావెల్ అలవెన్సులు pending, surrender surrender leave pending, medical reimbursement అన్నీ పెండింగ్. చివరికి ఉద్యోగస్తులకు సంబంధించిన జిఎల్ఐలు, జీపీఎఫ్లు కూడా తాను వాడేసుకుంటా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఇది. విధ్వంసం, ఆర్థిక విధ్వంసం అంటే ఇది. మరోవైపున ఆంధ్ర రాష్ట్రాన్ని సుస్థిర రాష్ట్రంగా మార్చేందుకు, ఆంధ్ర రాష్ట్రం పొటెన్షియల్ను పెంచేందుకు ఒక విజన్తో రాష్ట్రానికి తన సొంత వనరులు పెరిగేలా శాశ్వత ప్రాతిపదికన రాష్ట్రం మెరుగ్గా ఉండేందుకు port based port based industrialization తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ చూడని విధంగా మా హయాంలో, అంటే వైఎస్ఆర్సిపి హయాంలో ఏకంగా నాలుగు పోర్ట్లను కట్టడం మొదలు కట్టడం మా హయాంలో జరిగింది. Mulapeta port, Machilipatnam port, Ramayapatnam port ఈ మూడు గవర్నమెంట్ రంగంలో కట్టడం మొదలుపెట్టాం. ఇందులో దాదాపుగా రామాయపట్నం పోర్టు అయితే దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ దాదాపుగా అయిపోయిన పోర్టు ఇప్పటికే. అప్పట్లోనే నాతోనే ఎలక్షన్ కోడ్ రాకపోయిందంటే మొదటి షిప్పును కూడా రామాయపట్నం పోర్టులోకి తీసుకొచ్చేవాళ్ళు. మూలపేట, మచిలీపట్నం పేట మా మచిలీ మా మచిలీపట్నం దగ్గర కడతా ఉన్న పోర్ట్లు కూడా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ముప్పై ఐదు నలభై పర్సెంట్ పనులు రెండు చోట్ల కూడా వేగవంతంగా కూడా అయిపోయిన పరిస్థితులు.